शिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते।
మనము ఈరోజు జగదంబ మాతా సర్వజనిక్ అసోసియేషన్ దుబ్బా ప్రాంతంకి వచ్చినాము. అయితే ఈరోజు బాల త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ భక్తులు చాలా పవిత్రతతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజలైతే చేస్తున్నారు. మరి ఈ స్వాములు కూడా చాలామంది భక్తులు, అమ్మవారి భక్తులు ఉన్నారు, భవానీలు ఉన్నారు. దుబ్బ ప్రాంతంలో ఏ పండుగ అయినా కానీ కూడా ఘనంగా చేసుకుంటూ ఉంటారు. అటువంటి దుబ్బ ప్రాంతంలో ఈరోజు చూస్తున్నట్లయితే దగ్గర దగ్గర ఒక 100-200 మంది భక్తులు ఇక్కడ ఉన్నారు. తొలి రోజే, ఫస్ట్ రోజే. చెప్పండి స్వామి, మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రవీణ్ కుమార్ నా పేరు.
ఎన్ని సంవత్సరాలుగా?
గత 15 సంవత్సరాల నుంచి మేము దుబ్బ ప్రాంతంలో సర్వజనిక గణేష్ సర్వజనిక మాతది స్థాపించినాం. ఇక్కడ రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అమ్మవారిది ప్రతిష్ట ఉంటుంది.
ఓకే.
ప్రతిరోజు ఒకరోజు త్రిపుర సుందరి బాల, ఇది మొదటి రోజు బాల త్రిపుర సుందరి. అదేవిధంగా 9 రోజులు 9 నవరాత్రులు మంచిగా జరుపుకుంటాము. ఇక్కడ ఉన్న జనాలు అందరు ప్రజలు కూడా మా సాములు కూడా అందరూ మా కలిసిమెలిసి మా అందరం ఉండి మంచిగా అమ్మవారికి పూజించి మా సర్వ అందరం కలిసిమెలిసి ఉంటాము.
అమ్మవారి ఆజ్ఞతోని అన్ని మంచిగా ఉన్నది.
మీరు ఎన్ని సంవత్సరాలుగా అంటే ఈ అమ్మవారిని అంటే ఇక్కడ నెలకొల్పుతున్నారు?
12 సంవత్సరాల నుంచి ఇక్కడ అవుతుంది పూజ.
ఇప్పుడు భవానీ మాల వేసుకుంటారు కదా, మీ ఇంట్లో ఎవరైనా మాల వేసుకున్నారా?
వేసుకున్నారు బాలుడు.
అంటే ఇప్పుడు ఆ మాల వేసుకున్న వారికి ఎప్పుడు భోజనం, అంటే ఏ టైంలో భోజనం చేస్తారు, భుజిస్తారు?
నైట్కు అమ్మవారి పూజ
రాత్రి
పూజ అయిపోగానే 8:30 9 అట్లా,
అయినాక భోజనం చేస్తారు.
8:30-9కి అట్లా చేస్తూ ఉంటారు.
8:30 9 అట్లా తినేస్తాం.
మరి మధ్యాహ్నం పొద్దున్న నుండి రాత్రి వరకు ఉపవాసంగా ఉంటారు కదా, మరి వాళ్ళు ఏం తీసుకుంటా ఉంటారు అంటే పొద్దున్న?
పాలు, పండ్లు, అవి జ్యూస్లు అవిటి మీదనే ఉంటారు.
పాలు, పండ్లు, జ్యూస్లు.
మరి మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు 12 సంవత్సరాల నుంచి మీరు అమ్మవారిని కొలుస్తున్నారు కదా?
మాకు చాలా బాగుంది.
చాలా బాగుంది.
బాగుంది.
ఆమె ఆజ్ఞతోని, ఆమె ఆశీర్వాదం ఉంటే అందరికీ బాగుని.
పేరు హాలిక, పంచారెడ్డి హాలిక.
హాని పంచారెడ్డి హాని. చెప్పండి, మీరు ఇక్కడే ఉంటారా లేకుంటే వేరే ఏరియానా, వేరే గల్లీయా?
వేరే ఇక్కడే మాది.
మీది ఇక్కడేనా?
ఇక్కడే
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ అమ్మవారిని,
12 ఇయర్స్ నుంచి అమ్మవారి దగ్గర.
అంటే మీరు 12 సంవత్సరాలుగా ఉన్నారా లేకుంటే రీసెంట్గా మీరు యాడ్ అయ్యారా?
నేను 8 ఇయర్స్ అవుతుంది యాడ్ అయ్యి.
8 సంవత్సరాలు. 8 సంవత్సరాల నుంచి అమ్మవారిని కొలుస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తున్నది?
అవును. పూజలు చేయడం చాలా సంతోషంగా ఉంది. 9 రోజులు అమ్మవారిని కొలుచుకోవడం చాలా
అవును. అంటే ఇప్పుడు 9 రోజులు మీరు అంటే భవానీలు అయితే మామూలుగా ఉపవాసం ఉంటారు కదా, మీరు కూడా ఉపవాసం ఉంటారా లేదు అని అనుకుంటే మీరు ఫాస్టింగ్ అనేది ఏమి ఉండదు అట్లా?
ఫాస్టింగ్ అనేది ఏమి ఉండదు.
మామూలుగానే నవరాత్రి అనేది అంటే పూజలు చేస్తూనే ఉంటాం.
పూజలు చేస్తూ ఉంటారు. అంటే సుమారు ఎంతమంది భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడికి?
ఇక్కడికి
ఒక 200-300 మంది వస్తుంటారు.
200-300 మంది వస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు పిల్లలు కూడా ఉంటారు కదా, కొందరు చిన్న పిల్లలు, వాళ్ళు ఎట్లా తట్టుకుంటారు? అంటే ఆకలి వేస్తుంది, వాళ్ళకి కష్టం అవుతుందేమో అని అట్లా, అంటే వాళ్ళు ఉండగలుగుతారా?
దేవుడి అనుగ్రహం ఉంది కాబట్టి ఉండగలుగుతారు.
ఇప్పుడు మీరు భవానీ మాల వేసుకున్నారు కదా, అంటే ఎంతమంది వేసుకున్నారు మీరు?
అవును. దాదాపు 30 నుండి 40 మంది వరకు వేసుకున్నామండి.
40 మంది భవానీలు.
అవును.
మీరు ఎన్నోసారి వేసుకోవడం?
నేను ఇది 11th time.
11th time. అంటే 11th time అంటే మీరు 11 సార్లు కంటిన్యూగా వేస్తున్నారా?
అవును.
ఎట్లా అనిపిస్తున్నది మీకు? అంటే భవానీ
చాలా మంచి అనిపిస్తుంది. అమ్మవారి దయతోటి అన్నీ మంచి జరుగుతున్నాయి. మా గల్లీ ప్రాంత వాళ్ళకు కూడా చాలా మంచిగా జరిగింది.
ఓకే.
అందరికీ బాగుంది.
అంటే ఇప్పుడు ఈ మాల ఎన్ని రోజులు ఉంటుంది?
నవరాత్రులు 9 డేస్.
9 డేస్. అంటే 9 డేస్ అంటే ఇప్పుడు గణపతి మా అమ్మవారి నిమజ్జనం వరకు ఉంటుందా, లేకుంటే ఒక రోజు ముందు? అంటే
మేము 9 డేస్ యాక్చువల్ నవరాత్రులు. దసరా తర్వాత మేము నిమజ్జనం చేస్తాం అన్నట్టు.
మీ పేరు చెప్పండి.
సాయి కుమార్ నా పేరు.
సాయి కుమార్. ఓకే.
ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे।